సీతారామప్రాజెక్టు క్రెడిట్ కోసం అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. తాము కట్టిన ప్రాజెక్టుకు కాంగ్రెస్ నేతలు రిబ్బన్ కటింగ్ చేస్తున్నారని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. అయితే బీఆర్ఎస్ ను కౌంటర్ ఇచ్చారు మంత్రులు. గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్ట్ పనులు కేవలం ముప్పై తొమ్మిది శాతమే పూర్తయ్యాయన్నారు మంత్రి ఉత్తమ్. పంపులను ప్రారంభించే రోజు బీఆర్ఎస్ నేతలు వస్తే వారి నెత్తి మీద నీళ్లు చల్లుతామన్నారు మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
ఒక ప్రాజెక్టు కట్టాలంటే దానికి సర్వే జరగాలి, డిపిఆర్ తయారు కావాలి, భూసేకరణ జరగాలి, టెండర్ల ప్రక్రియ జరగాలి, నిర్మాణానికి నిధులు సమకూర్చాలి. ఇవన్నీ దశలు పూర్తి కావాలంటే మరి ఇవన్నీ దశలు పూర్తి కావాలంటే కనీసం కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఏడెనిమిది నెలల లోపలనే మీరు కట్టేసిండ్రు ఈ ప్రాజెక్టు. ఏడెనిమిది నెలల డిపిఆర్ తయారైంది, మీరు టెండర్లు పిలిచిండ్రు, సర్వేలు చేసిండ్రు, ల్యాండ్ ఎక్విజిషన్ చేసిండ్రు, పంపులు మోటార్లు తెచ్చి బిగించిండ్రు, సబ్స్టేషన్లు కట్టిండ్రు. ఎనిమిది నెలలు మొత్తం మీరు తయారు చేసి ఇనాగ్రేషన్ చేస్తుండ్రా? నవ్వుకుంటున్నారు జనం మీ యొక్క దాన్ని చూసి.
వాళ్ళు దిగిపోయే రోజు వాళ్ళు ఖర్చు పెట్టిన అమౌంట్ ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు. నేను ఎగ్జాక్ట్ ఫిగర్ ఇస్తున్నా మీకు. అంటే ఈ సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి వాళ్ళ హయాంలో physical or financial progress is thirty nine percent. ఆ తర్వాత మేము ప్రభుత్వంలోకి వచ్చినాం. సరే, ఎవరు మొదలు పెడితే ఏంది, రైతులకు మేలు జరగాలి. ప్రత్యేకంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పదికి పది నియోజకవర్గాలకి గోదావరి జలాలు తీసుకురావాలనే మరి మా ప్రభుత్వం తాపత్రయంతో ఈ ప్రాజెక్టు ముందుకు పోయినాము.
గత ఐదు సంవత్సరాలు పనులు నత్తనడక నడిచినాయి అని చెప్పాను, అలైన్మెంట్ మార్చారని చెప్పాను, టన్నెల్స్ మొదలు పెట్టలేదని చెప్పాను, స్ట్రక్చర్లు కట్టలేదని చెప్పాను, కేవలం మోటార్లు తెచ్చి బిగించారు, అవి మళ్ళీ పని చేయకపోతే పాడైపోతాయి అనే తపన తప్పితే, నీళ్లు రావాలనే ఆరాటం తప్పితే నాకు వేరేది లేదు అని చెప్పి ఆ పెద్ద మనుషులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నా. మీరు ఒకవేళ మీరు నీళ్లు చల్లుకోవాలనుకుంటే రేపు పదిహేనవ తారీఖున రాండి, మీ నెత్తిన కూడా నీళ్లు చల్లే బాధ్యత నాది. ఒకవేళ ఆ క్రెడిటే మీకు కావాలంటే ఆ డయాస్ మీదకి రాండి, మీరు ఏం చేశారో చెప్పేటటువంటి బాధ్యత నాది.